హలో అండి, నేను మా పెద్దాడు బిడ్డ వాళ్ళ ఇంటికి వచ్చిన. వాళ్ళు పోషమ్మ చేసుకుంటే వాళ్ళ ఇంటికి వచ్చినాము. వాళ్ళ చి మా పెద్దాడు బిడ్డ వాళ్ళ చిన్న కూతురు మునగ చెట్టు నుండి మునగాకు తెంపించిందండి. చూడండి, ఇది పప్పులో వేసుకోవచ్చు, చట్నీ వేసుకోవచ్చు, పొడి వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పప్పులో వేయడానికైతే తెంపుతున్నా. చూడండి, ఇది ఎంత మంచిగా ఉన్నదంటే అసలు పురుగు ఉంటుంది వీటికి. ఫ్రెష్ ఉన్నది ఆకు, చాలా బాగుంది. మనకు చెట్లు ఇంట్లో ఉంటే ఇట్లాంటివి చాలా మంచిది. ఇటువంటిది ఆకు దొరకడం అంటే రేరు. దొరికినప్పుడు ఎక్కడున్నా కానీ తెంపుకొచ్చుకొని మనం పచ్చళ్ళు, పొళ్ళు, పప్పులో వేసుకుంటే మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇది మన బోన్స్కి కూడా చాలా మంచిది. ఇది మీరు కూడా వేసుకుంటారా? ఎంతమంది వేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మునగాకు ఇలా ఉంటుంది. పచ్చడి చేస్తున్నా. మునగాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొంచెం చింతపండు, నువ్వులు, మెంతులు, జీలకర్ర ఇవన్నీ ఆయిల్ పోసి వేయించేసి మిక్సీకి వేస్తా. నువ్వులు ఏం చేసిన వట్టిగానే వేసిన, ఆయిల్ పోయకుండా. ఆయిల్ వేసి మిర్చి మునగాకు వేసి వేయించుతా. మొత్తం మంచిగా వేయించుకొని ఆకంతా ఆయిల్లో ఉడికేటట్టు, పచ్చిమిర్చి కూడా ఆయిల్లో మంచిగా వేగితే పచ్చి స్మెల్ ఏమి ఉండదు. మునగాకుతోని పప్పు వేసిన, మునగాకు పొడి వేసిన, ఇప్పుడు పచ్చడి వేస్తున్నా. అవి రెండు అయితే మస్తు టేస్ట్ ఉండే. ఇది ఎట్లుంటుందో ఫస్ట్ టైం అయితే వేస్తున్నా, చూస్తాను నేను కూడా టేస్ట్. నువ్వులు, జీలకర్ర, మెంతులు, ఉప్పు వేసి ఇవి ఫస్ట్ మిక్సీకి వేసి తర్వాత ఆకును పచ్చిమిర్చి వేస్తా. పచ్చిమిర్చి మునగాకు మొత్తం చింతపండు, వెల్లుల్లి రెబ్బలు అన్నీ వేసి మిక్సీకి మొత్తం వేసేస్తున్నా. సూపర్ టేస్ట్ ఉందండి పచ్చడ, మునగాకు పచ్చడ. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా టేస్ట్గా ఉంది.